ఒకవైపు ఏమో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రోజు చెప్తుంటారు, అవినీతిని దేశంలో అవినీతిని అరికడతాము, అవినీతి పరుల అంతం చూస్తాము అని చెప్తుంటాడు. ఇంకొక వైపు ఏమో అతని ఎన్డీఏ ప్ర కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రులేమో చంద్రబాబు నాయుడు ఏమో అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రిగా అవతరిస్తారు భారతదేశంలో. రెండవ అతిపెద్ద ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే అరుణాచల్ ప్రదేశ్ పెను ఖండ్, ఇతను బీజేపీ ముఖ్యమంత్రి. అంటే ఇప్పుడు వీళ్ళు అవినీతి చేశారని నేను చెప్పడం లేదు, కానీ అవినీతి అనేది ఏ విధంగా మనం తెలుసుకోగలుగుతామో నాకైతే అర్థం కాదు. మనం మరి ప్రధానమంత్రి గారు అవినీతిని అరికడతామంటూనే ఒకవైపు వాళ్ళ ముఖ్యమంత్రులే అత్యంత ధనవంతులుగా ఆవిర్భవిస్తున్నారు. ఇది ఏ విధంగా దాన్ని అరికడతారో నాకైతే తెలియదు. ఇప్పుడు లేటెస్ట్గా అందిన వివరాల ప్రకారంగా, ఏడీఆర్ ఇచ్చినటువంటి వివరాల వివరాల ప్రకారంగా చంద్రబాబు నాయుడు యొక్క ఆస్తులు వచ్చేసి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల ఎనభై మూడు లక్షలు. అట్లాగే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి పెనుకొండ అతని పేరు, అతని ఆస్తులు వచ్చేసి మూడు వందల ముప్పై రెండు కోట్లు. అయితే దీంట్లో నేను వెతికినప్పుడు అత్యంత బీద ముఖ్యమంత్రి ఎవరు మా భారతదేశంలో అని వెతికితే నాకు ఆశ్చర్యకరంగా మమతా బెనర్జీ పేరు వచ్చింది. ఆమె పేరు మీద ఎలాంటి స్థిర చరాస్తులు ఏమీ లేవు. ఆమె IT file చేసింది పదిహేను లక్షల రూపాయలు మాత్రమే. మరియు ఆమె బ్యాంకులో ఉన్నది నగదు అరవై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. అంటే మన దేశంలో రెండు కోణాలు కనిపిస్తున్నాయి. అత్యంత ధనవంతులైన ముఖ్యమంత్రులు, అత్యంత బీద ముఖ్యమంత్రులలో వ్యత్యాసం వచ్చేసి కోట్లల్లో, వందల కోట్లలో ఉండడం అనేది కొంచెం ఆశ్చర్యం కల్పించేటువంటి విషయం. మన దేశంలో అవినీతిని అరికట్టడం అంత ఈజీ కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కూడా ఒక కేసు ఉందనుకుంటా, జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ సారీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కేసు, స్కిల్ కేర్ డెవలప్మెంట్ కేసు అనుకుంటా, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి ఒక కేసు కూడా నడుస్తుంది. అలాగే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రెండో అసలు ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా రిచెస్ట్ సీఎంగా అప్పుడు రికార్డులో ఉన్నట్లు నాకు గుర్తుంది, సబ్జెక్టు కరెక్ట్. అంటే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా భారతదేశ చరిత్రలో నిలిచిపోతుందో మీరు అర్థం చేసుకోండి. ఒక రెండు సార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులే ధనవంతులు, అత్యంత ధనవంతుల జాబితాలో ఉండడం అనేది కొంచెం ఆశ్చర్యం గొలిపేటువంటి విషయమే. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఉన్నారు వాళ్ళు అవినీతి చేసిరని చెప్పడం లేదు, ఇక్కడ నాకేం రికార్డ్స్ ఏం లేవు నా దగ్గర. కానీ ఒక వ్యక్తి వందల కోట్లు సంపాదిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర అయితే ఏదో ఒకటి జరిగి ఉండకుండా అన్ని లక్షలు అన్ని కోట్లు సంపాదించడం అనేది సాధ్యం కాదనేది మన భారతదేశ చరిత్ర. భారత మామూలుగా రాజకీయాలు తెలిసిన వాళ్ళు కానీ, మన పొలిటికల్ సైన్స్ తెలిసిన వాళ్ళు కానీ దీన్ని అంత ఈజీగా ఒప్పుకోరు. ఎంత రాత్రి రాత్రి వేల కోట్లు రావడం, అకౌంట్లో ధనవంతులు కావడం అనేది సా సులభం కాదు, అంత అంత సులభం అయితే కాదు ఇది. సరే, నాకు అది నేనేం జడ్జిని కాను, నేను తప్పులు నిర్ణయించడానికి ఎవరు అవినీతి పరులు ఎవరు నీతి పరులు అని చెప్పడానికి నా దగ్గర ఏం సాక్ష్యాధారాలు అయితే లేవు. కానీ నేను చెప్ అడిగే ప్రశ్న ఏంటంటే, సాక్షాత్తు సాక్షాత్తు మన ప్రధానమంత్రి గారే అవినీతిని గురించి క్వశ్చన్ చేస్తూ, అవినీతి గురించి క్వశ్చన్ చేస్తూ కోట్ల కోట్ల వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులను అతని సారథ్యంలోనే గవర్నమెంట్లు ఫామ్ చేస్తుంటే ఎలాంటి ఎంక్వైరీ ఎంక్వైరీలు అయితే లేవు ఇంతవరకు. ఎంత అంటే పూర్తిగా మరి నరేంద్ర మోడీ గారే ఒకప్పుడు నాకు తెలుసు పోలవరాన్ని చంద్రబాబు నాయుడు ఏటీఎం చేసుకున్నాడని చెప్పి సాక్షాత్ ప్రైమ్ మినిస్టర్ గారే విమర్శించారు. మరి ఎందుకు పోలవరం మీద చర్యలు తీసుకోలేదు, ఎంక్వైరీలు ఎందుకు చేయలేదో ఇప్పటి వరకు మనకైతే అర్థం కాదు. అంటే పొద్దున్న లేస్తే చెప్పేది ఒకటి చేసేది ఒకట మన రాజకీయ నాయకులు, ఇదే మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు అయితే ఇక్కడ అవినీతి జరిగిందా లేదా అనేది నాకు తెలియదు, కానీ నువ్వు పారదర్శకంగా అన్ని రిపోర్ట్లు ఎక్కడ అవినీతి జరగలేదని ప్రభుత్వం ప్రజలకు తెలియజేయడం కూడా బాధ్యత అని నేను భావిస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.